హలో అందరికీ, welcome back to my channel Dil cooking and tips. ఈరోజు వీడియోలో మన చిన్నప్పుడు అమ్మమ్మలు అమ్మలు తయారు చేసిన స్వచ్ఛమైన నేతి రవ్వ లడ్డును సాంప్రదాయ పద్ధతిలో ఎలా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మంచి నేతి వాసనతో సాఫ్ట్గా అండ్ జ్యూసీగా నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతాయంటే నమ్మండి. ఒక్కసారి వీటిని టేస్ట్ చేశారంటే చాలు, మళ్ళీ మళ్ళీ ఇవే కావాలంటారు. అంత టేస్టీగా ఉంటుంది వీటి రుచి. మరి అంత కమ్మగా ఉండే ఈ రవ్వ లడ్డుని జస్ట్ థర్టీ మినిట్స్లో పక్కా కొలతలతో నెల రోజులైనా అస్సలు పాడైపోకుండా ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకోండి. సో ఈ గిన్నె సైజు కొంచెం పెద్దగా ఉండాలి. ఆ తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి మీకు నచ్చినన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేపి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇదే నెయ్యిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్లను కూడా వేసుకోవాలి. సో వీటిని కూడా దోరగా వేపిన తర్వాత మనం ముందుగా కాజు తీసి పెట్టుకున్నాం కదా, సో అందులోకి వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు తర్బూజా గింజలు ఉంటాయి కదా, సో వాటిని కూడా వేసుకోవాలండి. సో వాటర్ మెలన్ సీడ్స్ అంటారు. సో ఇవి కూడా లో ఫ్లేమ్లో మాత్రమే కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కిలో వరకు బొంబాయి రవ్వని తీసుకోవాలి. సో మీకు ఈజీగా ప్రతి షాప్లోనూ అవైలబుల్గా ఉంటుందండి. బొంబాయి రవ్వ అంటే ఇస్తారు, లేకపోతే లడ్డు రవ్వ అని అడిగినా కూడా ఇస్తారు. సో నేను ఇక్కడ ఈ రవ్వని ఒక కిలో వరకు తీసుకున్నాను. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ రవ్వ అంతా కూడా నెయ్యిలో బాగా మిక్స్ అయిపోయి చక్కగా మంచి సువాసనతో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇలా రవ్వని అటు ఇటు బాగా టర్న్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపాలి. సో ఈ ప్రాసెస్ మొత్తం మనకు ఒక ten to fifteen minutes time పడుతుందండి. సో ఓపిక్గా కనుక మనం రవ్వని బాగా వేపినట్లయితే లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ అలాగే మీరు ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకున్నా కూడా లడ్డూలు అనేవి తొందరగా పాడైపోకుండా పచ్చివాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటాయి. సో మధ్య మధ్యలో ఇంకాస్త నెయ్యి కూడా వేసుకోవాలి. సో నేను ఇక్కడ ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేశాను. సో టోటల్గా ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే ఈ లడ్డూల కోసం యూజ్ చేశాను. సో నేను ఇక్కడ ఒక కిలో రవా కోసం మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే తీసుకున్నాను. అంటే దాదాపు ఒక నూట యాభై గ్రాముల వరకు నెయ్యినైతే నేను ఇక్కడ యూజ్ చేశాను అనమాట. సో పదహైదు నిమిషాల తర్వాత చూడండి, ఒకసారి ఇలా వేలితో టెస్ట్ కనుక మనం చేసినట్లయితే రవ్వ అనేది కొంచెం రఫ్గా అంటే పలుకులు పలుకుల్లాగా తగలాలి. ఒకవేళ మీకు చేత్తో సరిగ్గా తెలడం లేదు అనేవాళ్ళు కొంచెం రవ్వని నోట్లో వేసి అయినా నమలండి. మనకు కరకరలాడుతూ కనుక ఉన్నట్లయితే రవ్వ సరిగ్గా రోస్ట్ అయింది అని అర్థం. అలాగే మనం రవ్వని వేపేటప్పుడు మంచి సువాసన కూడా వస్తుంది. సో దానివల్ల కూడా రవ్వ మనకు సరిగ్గా రోస్ట్ అయిందా లేదా, సరిగ్గా ఫ్రై చేసుకున్నామా లేదా అని అర్థం చేసుకోవచ్చు. తర్వాత ఈ రవ్వని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే గిన్నెలో ముప్పావు కిలో వరకు చక్కెరని అయితే వేసుకోవాలి. అంటే దాదాపు ఒక కిలో రవ్వకి ఏడు వందల యాభై గ్రాముల చక్కెర అవసరం అవుతుందన్నమాట. సో ఏడు వందల యాభై గ్రాముల చక్కెర వేసుకున్న తర్వాత దీనిలోకి చక్కెర మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. అంటే రెండు వందల యాభై ఎంఎల్ వరకు నీళ్ళు అనేది వేసుకోవాలి. సో ఈ ఆ నీళ్లు వేసుకున్న తర్వాత ఇందులో చక్కెర మొత్తం బాగా కరిగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని అయితే వేసుకొని హై ఫ్లేమ్లో మాత్రమే ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు ఇలా మనం ఈ చక్కెర అంతటిని కూడా బాగా బాయిల్ చేసుకున్నట్లయితే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా నురగలు నురగల్లాగా ఫామ్ అవుతుందన్నమాట. సో అప్పుడు మనం ఇక్కడ పాకం వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. సో మనకు మరీ ముదురు పాకం రావాల్సిన అవసరం లేదండి, లేత తీగ పాకం వస్తే చాలన్నమాట. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా లేత తీగ పాకం అంటే కాస్తంత వేళ్ళకి మధ్యన మనం చక్కెర పాకాన్ని టెస్ట్ చేసినప్పుడు కొంచెం జిగురు జిగురుగా కనిపిస్తే చాలు, లేత తీగ పాకం వచ్చినట్లే. తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని మనం ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రవ్వనైతే ఇందులో వేసుకోవాలి. సో ఇలా రవ్వని వేసిన తర్వాత ఎక్కడా కూడా ఆపకుండా చాలా వేగంగా బాగా కలిపేసుకోవాలి. సో ఇలా చేయడం వలన ఎక్కడా కూడా రవ్వ అనేది ఉండల్లాగా ఉండదు అండ్ చాలా బాగా ఈ చక్కెర మిశ్రమంలో చక్కెర పాకంలో మిక్స్ అయిపోతుంది. అండ్ అలాగే ఈ రవ్వ అనేది ఈ చక్కెర పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకొని చాలా తొందరగా గట్టి పడిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నేతిలో వేపిన కొబ్బరి తురుముని కూడా వేసుకోవాలి. సో నేను దీన్ని నేతిలో వేపేటప్పుడు క్లిప్ తీయడం మర్చిపోయానండి. సో లాస్ట్లో చూపిస్తున్నాను. తప్పకుండా ఈ రవ్వ లడ్డులో కొబ్బరి తురుము కూడా వేసుకోండి, లడ్డూలు చాలా రుచిగా ఉంటాయి. సో నేను ఇక్కడ ఎక్కడ ఆపకుండా ఒక టెన్ మినిట్స్ తర్వాత కలిపి బాగా చూపిస్తున్నాను చూడండి. సో రవ్వ ముందు కంటే ఇప్పుడు బాగా గట్టిపడింది కదా. సో ఇలా గట్టిపడిన తర్వాత ఇందులోకి వెన్న తీయని గట్టి పాలను ఒక కాల్ లీటర్ వరకు తీసుకొని స్టవ్ పైన సగానికి అయ్యేంత వరకు బాగా మరిగించి అందులో ఉండే మీగడతో పాటే ఈ రవ్వ లడ్డులోకి ఈ పాలను వేసుకోవాలి. అంటే దాదాపు కాల్ లీటర్ పాలు నాకు సగానికి అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు అయ్యాయండి. సో ఇలా అయిన తర్వాత ఈ పాలను ఇందులో వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా చేయడం వలన ఈ లడ్డు అనేది చాలా జ్యూసీగా ఉంటుంది అండ్ నెల రోజులైనా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి పాల మిశ్రమం లేదనుకుంటే దానికి బదులుగా మిల్క్ మేడ్నైనా కూడా వేసుకోవచ్చు.
తర్వాత ఇదంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేయించిన గసగసాలని కూడా ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో ఇలా చేయడం వలన లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇది పూర్తిగా చల్లారింది అండ్ సరిగ్గా కుదిరింది, గట్టిపడింది అన్నప్పుడు చేతులకి కాస్తంత నెయ్యిని అప్లై చేసుకొని మనకు నచ్చిన సైజుల్లో లడ్డూల్లాగా చుట్టుకోవడమే, అంతే. చాలా ఈజీగా, చాలా సింపుల్గా ఎంతో రుచికరమైన రవ్వ లడ్డూలను తయారు చేసుకోవచ్చు. సో నా చిన్నప్పుడు మా అమ్మ అమ్మమ్మలు ఇలాగే చేసేవారండి. సో చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా దీని టేస్ట్కి ఫిదా అయిపోతారు, అంతే. సో గాయస్ చూసేశారు కదా, సో అచ్చమైన సాంప్రదాయ పద్ధతిలో నేతి రవ్వ లడ్డూలను ఎలా తయారు చేసుకోవాలో. మరి నా రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ అనే సింబల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా దాని యొక్క నోటిఫికేషన్స్ అనేవి మీ దాకా మిస్ అవ్వకుండా రీచ్ అవుతాయి. So thank you for watching my video.